అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా అధికారులతో పాటు కూటమి నేతలు కూడా బాధ్యత తీసుకోవాలని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు బాపట్ల జిల్లా కోరసిపాడులో మంగళవారం నాడు మంత్రి గొట్టిపాటి ప్రకటించారు ఈ సందర్భంగా మండల కేంద్రంలోని దండు రామకృష్ణారెడ్డి ఉన్నత పాఠశాలలో యాభై ఆరు మందికి విద్యార్థులకు మంత్రి గొట్టిపాటి రవికుమార్ సైకిళ్లు ఉచితంగా పంపిణీ చేశారు పాఠశాలకు విద్యార్థులు ఉత్సాహంగా రావడానికి సైకిళ్లు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు పాఠశాలలో డ్రాప్ అవుట్స్ శాతం లేకుండా విద్యార్థులు హాజరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు साइकल <laughs> चार्ज <laughs> <laughs> ఆరో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు ఈ ఐదు క్లాసులకు సంబంధించిన పిల్లలందరికీ కూడా సమావేశమయ్యారు ఈరోజు మీకు చాలా సంతోషకరమైన రోజు మీ అందరికీ మీ సొంత సైకిళ్ళు మీ ముందర ఉన్నాయి మీరందరూ బాగా చాలా కూడా చిరునో కనిపిస్తుంది మీకు నా నమస్కృతాంజులు అండ్ శుభాశిస్తులు వందలాది మంది పిల్లలకి సైల్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్ అవార్డులు మన మంత్రి గారి రిక్వెస్ట్ మేరకు వాళ్ళ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ కింద వాళ్ళ కర్చసీతో దాదాపుగా ఆ రోజు నాలుగు వందల యాభై మందికి పైగా మనం సైకిళ్ళు పంపిణీ చేయడం జరిగింది మరి ఆ రోజు కూడా పిల్లలందరూ చాలా ఉత్సాహంగా చాలా సంతోషంగా రెస్పాండ్ అయ్యారు చాలా సంతోషపడ్డారు మరి ఆ రోజున మంత్రి గారు చెప్తూ ఒక్కొక్క సైకిల్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు పైగా డబ్బులు పెట్టి చాలా బ్రాండెడ్ చాలా క్వాలిటీ హీరో బ్రాండ్ది చాలా క్వాలిటీలో ఉన్నటువంటి సైకిళ్ళు మీకు కొనిచ్చారు ఈ విషయంలో పిల్లలందరి తరఫున స్కూల్ తరఫున నేను మంత్రి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను స్కూల్లో కూడా అందరూ కూడా చదువుకొని మంచి విద్యార్థులుగా మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని చూసుకుంటే ఆయన ఐదు ఎకరాలు చాలా బాగుంది వాతావరణం మంచి చెట్టు అయితే చాలా బాగుంది వాతావరణం స్కూల్లో బాగుంది అయితే పిల్లల సంఖ్య చాలా తక్కువగా ఉన్నాయి యాభై మంది అంటే నాకు అర్థం కాదు యాభై ఆరు మంది ఉన్నారు కొద్దిగా ప్రత్యేకమైన దృష్టి పెట్టండి దృష్టి పెట్టి గ్రామస్తు సహకారం చూస్తే పిల్లల్ని ఎక్కువగా చేపించి స్కూల్లో బాగా ఎడ్యుకేషన్ ఇస్తే పిల్లలు బాగుంది ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ విపరీతంగా పిల్లలు చేస్తున్నారు మనకి చూసి ఉంటారు ప్రతి స్కూల్లో నేను మేళ మెట్లైతే మూడు వందల యాభై మంది నాలుగు వందల మంది పని ఉన్నారు తిమ్మనపాలెం వెళ్ళాను నూట ముప్పై మంది పని ఉన్నారు ఏ స్కూల్ వెళ్ళినా సరే ప్రమాణం ఉన్నారు ప్రభుత్వం కూడా తల్లిదండ్రులని చదివించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం దాదాపు ప్రతి పిల్లడికి కూడా పదమూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు అంతకుముందులాగా ఒకరు ఇద్దరు ఉంటాయి కాదు ఎంతమంది ఉంటే వాళ్ళ పిల్లలు అందరిని కూడా చదివించుకోమని ఇద్దరున్న ముగ్గురున్న పిల్లలకి అందరూ కూడా డబ్బులు ఇస్తా ఉన్నారు టెలిఫామ్ ద్వారా చాలా మంది డబ్బులు ఇస్తా ఉన్నారు మంచి యూనిఫామ్ ఇచ్చారు కదా మీకు ఇచ్చిందనా గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన మంచి యూనిఫామ్ కదా రెండు పేర్లు ఇచ్చారా రెండు పేర్లు ఇచ్చారా రెండు జతలు ఏమా బుక్స్ టైంకి వచ్చినాయి ఒక యూనిఫామ్ టయానికి కుట్టించారు బుక్స్ టయానికి వచ్చినాయి బ్యాగ్ మంచి బ్యాగ్ ఇచ్చారు అన్ని క్వాలిటీ ఇచ్చారు కదా ఎక్కడైనా క్వాలిటీ లేకపోతే ముందే వచ్చి బయటకు వచ్చి చెప్పాలి బ్యాగ్ క్వాలిటీ లేదు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెబితే మనం కరెక్ట్ చేస్తాం మీరు కూడా బాగా చదువుకోండి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకోండి నేను చెప్పగానే సేల్ కంపెనీ అని మన రాష్ట్ర మనం కరెంట్ వాడుకుంటాం కదా మనకు కరెంట్ ఇస్తుంటారు గవర్నమెంట్ తయారు చేసి వాళ్ళకి చెప్పగానే మాకు ఒక వెయ్యి మంది పిల్లలకి సైకిల్ ఇవ్వనలానే ఆయన మంచి ఉద్దేశంతో దాదాపు మనకి సైకిల్ ఇచ్చారు మనం మీ మనలో ఖర్చు పడిచ్చాము నేను తెలిపించాం ఇవాళ మీ గ్రామం సందర్భంగా మీ స్కూల్లో ఎంత మంది పిల్లలు ఉన్నారంటే యాభై మంది యాభై మంది యాభై ఆరు మంది పిల్లలు అన్నారు యాభై ఆరు మందికి అందరూ కూడా సైకిల్ చెప్పాం ఆరో తరగతి నుంచి పదో తరగతి చదువుకునే సైకిల్ సేల్ కంపెనీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అట్లా మన కాన్స్టిట్యూన్సీలో గవర్నమెంట్ స్కూల్స్ ప్రభుత్వ స్కూల్స్ చదువుకున్న పిల్లలందరూ కూడా ఇస్తాం అప్పుడే దాదాపు రెండు వేల మంది పంపిచ్చాం ఇంకా అందరూ కూడా ఇస్తాం రాబోయే రోజులు సరే మాస్టర్ గారు జగ్ చూసుకున్న స్కూల్లో బాగా చదివించిన పిల్లల్ని ఎక్కువ ఎందుకంటే మంచి వాతావరణం ఉంది మంచి స్కూల్ గ్రౌండ్ ఉంది గ్రౌండ్ లో ఇప్పుడు కూడా మనం లక్ష రూపాయలు ఎదురు కట్టి వెళ్ళిపోయి గ్రౌండ్ లేకుండా డబ్బాలు లేకుండా స్కూల్లో వదులుకొచ్చు అంతా ఇక్కడ మంచి వాతావరణం ఉంది కాబట్టి పిల్లలను బాధ తది బాధ చదివించి మంచి రిజల్ట్ వస్తే వాళ్ళే వచ్చి మీ స్కూల్లో జాయిన్ అవుతుంది సరేనా